Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం కొత్తపేటలో ఉన్న రత్న కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి fifty eight and fifty nine అండి. సో తను నవీన్, మనం రెగ్యులర్గా పోచంపల్లిలో వీడియోస్ చేస్తూ ఉంటాము.
నమస్తే.
సో ఇక్కడ కూడా వాళ్ళదేనండి. ఇక్కడ ఏంటంటే ఫ్యాన్సీ కలెక్షన్, కంచి పట్టు, ఈ కలెక్షన్ బాగుంటుందండి. అక్కడ ఏంటంటే కంప్లీట్గా మనం పోచంపల్లి చూస్తూ ఉంటాము. అంటే హ్యాండ్లూమ్స్, పోచంపల్లి హ్యాండ్లూమ్ శారీస్, బెడ్షీట్స్ అవన్నీ చూస్తుంటాం. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా ఫ్యాన్సీ అండ్ కంచి పట్టు అండ్ డైలీ వేర్ శారీస్ అన్నీ ఉంటాయండి. సో నవీన్ అడిగి ఈ రోజు ఏం చూపిస్తున్నారు ఏంటి చూద్దాం. ఈ రోజు మంచి ఆఫర్ ప్రైసెస్ కూడా ఉన్నాయండి. అవన్నీ నవీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్తే నవీన్.
ఓకే, నమస్తే.
ఓకే, ఈ రోజు ఏం చూపిస్తున్నారు?
ఈరోజు వచ్చేసి మనము లాస్ట్ టైం మనం ఈ ఆషాఢ మాసంలో పోచంపల్లి మనం ఇక్కత్ పెట్టాం కదా, వీవర్స్ రేట్ల కంటే తక్కువ ఇచ్చాము.
అవును అవును ఓకే
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది మనం మన హైదరాబాద్లో కూడా షాప్ ఉంది కదా, అక్కడ కూడా ఏమైనా ఇవ్వచ్చు అంటే నేను ఏం చేసామంటే మనము లాస్ట్ టైం ఇవే శారీస్ ప్యూర్ పట్టులో four five five thousand six thousand వరకు అమ్మాం.
అవును ఓకే
ఈ శారీస్ అన్నీ మనం మనం పోచంపల్లి అయితే ఎలా ఇచ్చామో వీవర్స్ కంటే తక్కువ రేట్లు అయితే సేమ్ అవే ప్రైస్లో ఇప్పుడు ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఇవన్నీ టూ సెవెన్కే ఇచ్చేస్తున్నాం, two thousand six hundred.
ఓకే ఆహా two seven
Okay, only two thousand six హండ్రెడ్కి ఇస్తున్నాం.
okay okay
అది కూడా మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ కావద్దు. అన్ని ప్యూర్ పట్టు శారీస్, ప్రతి దాంట్లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కూడా మనకు వీవింగ్ పళ్ళు వస్తుంది.
okay
ఈ వీడియో కూడా మనం ఇందులో శారీస్ కూడా మనం almost all five thousand six thousand four thousand eight hundred seven thousand వరకు అమ్మే అమ్మే కూడా ఉన్నాయి.
okay
ఏ శారీస్ అయినా సరే only two thousand six hundred.
okay
ఇంకోటి ఏంటంటే డబుల్ పీసెస్ అనేది రాదు, ఇది సింగిల్ పీసెస్.
single pieces ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ ఆఫర్ వన్ టైం ఆఫర్ అనుకో.
ఆ one time offer last time తీసుకున్న వాళ్ళు కూడా బాధపడదు, ఎందుకంటే మనం ఆషాఢ మాసం కాబట్టి ఇస్తున్నాము.
అదే అది అవును అవును ఓకే ఓకే
ఓకే, నెక్స్ట్ టైం మాత్రం ఈ రేట్ రాదు. ఇంకోటి ఏంటంటే ఇది మంచి ఆపర్చునిటీ. ఎట్లా అంటే ఇవి ఎవరికన్నా ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో యూజ్ చేసుకోవచ్చు. మామూలు నెక్స్ట్ మంత్ ఏమైనా పెట్టుబడులకు యూజ్ చేసుకోవచ్చు.
పెట్టుబడులకు.
ఇంకా మెయిన్లీ ఏంటంటే ఎవరైతే ఇంటి దగ్గర షాప్స్ రన్ చేస్తారో ఇవి ఒక ఈ రీసెల్లర్ వాళ్ళకు కూడా మంచి ఇంటి దగ్గర సెట్ why తీసుకుని కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
అవును, రీసెల్లర్స్. అవును అవును
ఇంకోటి ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, శారీలో మాత్రం ఎటువంటి డ్యామేజ్ మాత్రం లేదు, లేవు, అన్ని ఫ్రెష్ స్టాక్.
డ్యామేజెస్ లేవు. నేను నేను గ్యారంటీ నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే రెగ్యులర్ గా వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి నా శారీస్ ఎలా.
ఫ్రెష్ అదే అదే ఫ్రెష్ అదే అదే మనం ఫ్రెష్ స్టాక్ మీదనే మనం ఈ offers only two thousand seven hundred madam. అది మన వ్యూవర్స్ మాత్రమే.
ఓకే
ఇంకోటి కూడా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకో చేసుకోలేదు ఎందుకంటే బెనిఫిట్ ఉంటుంది అంతే.
ఓకే అవును, చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే
ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా రాబోతున్నాయి మన రత్న హ్యాండ్లూమ్స్ లో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీస్ అయితే చాలా బాగున్నాయి, స్కిప్ చేయకుండా చూసి చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. Saris price two thousand six hundred అండి.
ఎస్, నేను సెవెన్ అని చెప్పాను, సిక్స్. ఓకే, వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకండి.
<laughs>
ఈ శారీస్ అన్ని మనం last time four five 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 వరకు అమ్మినాం.
ఓకే,
అన్ని only two thousand six hundred. Okay, two thousand six hundred, అది కూడా ఆన్ ఫ్రెష్ స్టాక్ మీద ఇచ్చేస్తున్నాం. ఓకే, ఈ శారీ చూసుకోవచ్చు, మంచి బ్లాక్ మీద బూటీస్ వచ్చాయి, ఆల్ ఓవర్ బూటీస్. పళ్ళు వివింగ్ పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసి యాష్ వచ్చేసింది, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మీకు చూపించే అన్ని కలర్స్ కూడా update colours, update designs. Okay, next వచ్చేసి మంచి కనకాంబరంకి రాయల్ బ్లూ. మన పళ్ళు వచ్చేసి జకాట్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి చూడొచ్చు, ఆనంద బ్లూకు పింక్. ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది కూడా కొత్త డిజైన్ చూడొచ్చు. నేను చెప్తున్నాను కానీ ఎవరికైతే ఇంటి దగ్గర కూడా సేల్ చేసుకుంటారో మంచి మంచి ఆపర్చునిటీ అండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కూడా శ్రావణ మాసం కదా, ఇంటి దగ్గర పెట్టుబడికే కానీ కూడా మంచి యూస్ఫుల్ ఉంటుంది, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ పింక్. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. ఓకే, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి అసలు ఓవర్ ఇయర్. అదేంటంటే మనది డైరెక్ట్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్కి ప్రైజెస్ అనేది ఇవ్వగలుగుతున్నాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్కి రాయల్ బ్లూ. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే ఇవే శారీస్ మనం లాస్ట్ టైం మనం వచ్చేసి ఈ శారీస్ అన్ని మనం లాస్ట్ టైం వచ్చేసి four five five thousand five five up to six thousand five hundred వరకు కూడా అమ్మాము. సో ఓన్లీ ఇది ఒక్కసారి ఈ ఆఫర్ అనేది వస్తుందండి. Only two thousand six hundred rupees only. ఏ శారీ డబల్ అనేది లేదండి, అన్ని సింగిల్ పీసెస్ అండి. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే ఎంబడే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ఉన్న వారికి మంచి ఆపర్చునిటీ అండి. మన షాప్ ఎక్కడో కాదండి, మన షాప్ వచ్చేసి కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంటుంది. ఈ కాంప్లెక్స్ కూడా చాలా నియర్ అడ్రస్, చాలా ఈజీ అడ్రస్ అండి. విక్టోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ కాంప్లెక్స్ అనేది ఉంటుంది. కాంప్లెక్స్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ అండి. ఈ కాంప్లెక్స్ మన గ్రౌండ్ ఫ్లోర్లో మన షాప్ అనేది ఉంటుంది. మనకు షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine అండి. ఓకే, షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine. Okay, మన దగ్గర వచ్చేసి ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, పెట్టుబడి నుంచి అప్ టు బ్రైడల్ వేర్ వరకు ఆల్ శారీస్ అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపించే శారీస్ వచ్చేసి ఓకే, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. మనం last time up to four thousand four thousand four thousand నుంచి అప్ టు ఫైవ్ ఫైవ్ వరకు కూడా అమ్మినాం అమ్మినామండి. చూడొచ్చు, వన్ మోర్ డిజైనర్ ప్యూర్ పట్టు శారీ అండి. ఈ శారీ కూడా మనము ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో కూడా అది కూడా మనం ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నామండి. ఏదో వన్ టూ పీసెస్ కాదండి, ఏదో పాత స్టాక్ అని అట్లాంటిది కూడా కాదు, జస్ట్ అన్ని ప్యూర్ ఐటమే. ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకండి. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా మాది షిప్పింగ్ ఉందండి.
ఓకే, అన్ని కలర్స్ కూడా అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఎవరు ఎవరి దగ్గర ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి ఆపర్చునిటీ అండి. శారీస్ ఇక్కడ పర్చేజ్ చేసుకొని మీరు నార్మల్ ప్రైసెస్ కూడా అమ్ముకోవచ్చు. ఇందులో ఏ శారీ తీసుకున్నా only two thousand six hundred rupees only. Okay, two thousand six hundred two thousand ఇవి ప్రైజెస్లో కూడా మేము పాత స్టాక్ కదండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ న్యూ స్టాక్ అండి. ఇంకోటి డ్యామేజ్ కూడా ఏం లేవు శారీస్లో. కలర్స్ కూడా అన్ని లేటెస్ట్ కలర్స్. ప్రతి శారీలో మనకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, చూడొచ్చు. డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు, అన్ని అప్డేట్ డిజైన్స్ అండి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఓకే, ఏ శారీ తీసుకున్నా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఆల్ are single pieces అండి, మరీ మరీ చెప్తున్నాము. ఎవరికైనా వెంబడి నచ్చినట్టయితే స్క్రీన్ పై మా నెంబర్ ఉంది అండి, మా నెంబర్కి మీరు మీరు ఫోటో పెట్టి కన్ఫర్మ్ చేసుకున్నాక పేమెంట్ చేసుకోవచ్చు. ఓకే, చూడొచ్చు, ఇది సెల్ఫ్ కాన్సెప్ట్. ఇది కూడా ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. మళ్ళీ ఆఫర్ అనేది రాదండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరికైతే కావాలనుకుంటారో ఇప్పుడే మీరు పిక్ చేసేసుకోండి, ఆఫర్ అనేది మళ్ళీ రాదు. ఓకే, ఇక్కడ సారీ అండి, ఇది లాస్ట్ టైం మనం వచ్చేసి ఇది ఫోర్ ఫైవ్కి సేల్ చేసామండి. ఈ సారీ కూడా ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తుంది. ఓకే, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీకు ప్యూర్ పట్టు సారీ ఎక్కడ దొరకదండి. ఎవరికైనా కావాలనుకుంటే ఎంబడే మీరు బుక్ చేసుకోవచ్చు. ప్రతి శారీకి మనకు పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉందండి. మనకు డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ రావడం జరిగింది. చూడండి, ఇందులో మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం. Okay, next one more sari, ఇది మంచి పేస్టల్ కలర్. ఈ శారీస్ మనం ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మనం లాస్ట్ టైం ఇది లాస్ట్ మంత్ సేల్ చేసామండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఈ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. ఎవరికైతే కావాలనుకుంటారో ఎంబడి స్క్రీన్ పై మా నెంబర్ ఉందండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్ ఉందండి, sorry all over India shipping ఉంది. ఓకే, నెక్స్ట్ శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషన్. మనకు బార్డర్లో టూ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూకి మస్టర్డ్ కలర్, మీకు బాడీలో వచ్చేసి మ్యాంగోస్ వచ్చాయి, మ్యాంగోస్ అండ్ పికాక్స్ వచ్చాయి. ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి బేబీ పింక్కి బాటిల్ గ్రీన్ అండి, జర్నైన్ కాన్సెప్ట్. ఈ శారీ కూడా ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. మనం కూడా లాస్ట్ టైం చాలా అంటే చాలా అమ్మాము ఈ శారీస్. మంచి పింక్కి బాటిల్ గ్రీన్ కలర్. ఓకే, ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము, చూడొచ్చు. నెక్స్ట్ వన్ మోర్ బార్డర్లో కూడా మనకు బూటీస్ అనేవి రావడం జరిగింది. శారీ పాట్లో కూడా బూటీస్ రావడం జరిగింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. ఈ శారీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం అండి. ఈ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. ఎవరికైతే కావాలనుకుంటారో ఎంబడే బుక్ చేసుకోవచ్చు. నేను మరీ మరీ చెప్తున్నాను, పాత స్టాక్ అయితే కాదు, ఇవన్నీ కొత్త స్టాక్ మీద మనం ఈ ఆఫర్ అనేది ఇస్తాము. ఈ ఆఫర్ కూడా మనం మన షాప్ పెట్టి కూడా మనం టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ టైం మనం ఇంత మంచి ఆఫర్ పెట్టలేదు. ఏంటంటే చాలా కస్టమర్స్ మన షాప్కి రిపీటెడ్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆషాఢ మాసం సేల్ చేయాలి అన్న ఉద్దేశంతో సరే మనం కూడా పెడదాం అన్న ఉద్దేశంతో పెట్టాము. అది కూడా పాత స్టాక్, అందరిలాగా అట్లా పాత స్టాక్ మీద కాదండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కొత్త స్టాక్ మీద ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డ్యామేజ్ కూడా ఎక్కడ ఉండదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఓకే, ఈ శారీస్ అన్నీ మేము లాస్ట్ టైం మీకు సేల్ చేసాము. Four five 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 thousand two hundred up to వరకు అమ్మాము. అన్ని saris only two thousand six హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు షిప్పింగ్ చేస్తాము. ఓకే, ఇంకోటి ఎవరైతే ఇంటి దగ్గర సేల్ చేసుకుంటారో వాళ్ళకు కూడా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పుడు మీరు పిక్ చేసుకొని సెట్ వైస్ ఉన్నాయి, పిక్ చేసుకొని ఇంటి దగ్గర కూడా మీరు సేల్ చేసుకోవచ్చు, ఈజీగా వెళ్తాయి. ఎందుకంటే ఇవన్నీ కొత్త స్టాకు, పాత స్టాక్ కావండి. మనది ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. ఈ శారీ కూడా only two thousand six hundred only. Okay, ఇవన్నీ ఇందులో అసలు మనకు వీవర్ నుంచి వచ్చిన ప్రైస్లో three three five six four thousand వరకు ఉన్నాయి. కొన్ని మనం ప్రైజ్ ఎక్కడైతే మళ్ళీ చేంజ్ చేస్తామో కస్టమర్ డిసప్పాయింట్ అవుతారనే ఉద్దేశంతో అన్ని టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చాలా చాలా మంది మన ఈ ఛానల్లోనే చాలా మంది పర్చేజ్ చేసినారు ఈ ప్రై నేను చెప్పిన ప్రైజెస్కి. బట్ మనము ఎందుకు ఇస్తున్నామంటే ఫస్ట్ టైం మనం ఈ ఆఫర్ పెడుతున్నాం కాబట్టి ఈ ప్రైజెస్ ఒకసారి ఇద్దామనే ఉద్దేశంతో ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. చూడొచ్చు, ప్రతి శారీస్లో మనకు ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్ వచ్చింది. పళ్ళు కూడా మనకు కంచి పళ్ళు వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఈ ప్రైజెస్ మీకు ఎక్కడ దొరకవండి, చెక్ చేసుకోవచ్చు. లేదు ఎవరికన్నా మీకు మొబైల్లో అర్థం కాకపోతే ఓన్లీ ఇది హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అవకాశం అండి. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మన షాప్ ఉంటుంది. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. షాప్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine. Okay, చాలా అంటే చాలా ఈజీ అడ్రస్ అండి. ఎవరికైతే అర్థం కాదో స్క్రీన్ పై మా నెంబర్ కనిపిస్తుందండి. మాకు కాల్ చేసినట్టయితే మీకు మా లొకేషన్ అండ్ మా అడ్రస్ అని చెప్తాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు వాట్సాప్ చేయండి. హండ్రెడ్ కాదండి, hundred and two hundred percent మీకు ప్రతి శారీకి ప్రతి మెసేజ్కి మేము క్లియర్గా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఇట్లా వీడియో పెట్టంగానే ఇట్లా రిప్లై ఇస్తారు ఇవ్వడం కదండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మెసేజ్కి ఒక కొద్దిగా ఒక టెన్ మినిట్స్ లేట్ అయినా సరే కానీ మీకు క్లియర్గా మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికైతే శారీ ఈ వీడియోలో అర్థం కాదో స్క్రీన్ మీకు ఏదైతే శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు శారీ మళ్ళీ ఒకసారి క్లియర్గా ఫొటోస్ కానీ పళ్ళు ఫోటో, బ్లౌజ్ ఫోటో, లేదు వీడియో పంపమన్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తామండి. ఓకే, చూడొచ్చు. ఇవన్నీ మనం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మామండి. ఇవన్నీ ఆల్ ఓవర్ అన్ని న్యూ స్టాకు. ఈ శారీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు. మళ్ళీ మళ్ళీ అయితే ఈ అవకాశం అనేది రాదండి. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకో టెన్ డేస్ అయితే ఆషాఢ మాసం కూడా అయిపోతుంది. చూడొచ్చు. చూడండి, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఎవరైనా నెక్స్ట్ మంత్ ఏమైనా శ్రావణ మాసం వస్తుందండి, ఏమైనా పెట్టుబడి ఉంటే మ్యారేజ్ కూడా ఉంటే మంచి సెట్ అయితే తీసుకోవచ్చు అండి. చూడండి, చూడొచ్చు, బాటిల్ గ్రీన్ కలర్. ఇవన్నీ ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం అండి. Okay, next one more colour. Okay, చూశారు కండి, ఈ శారీస్ అన్ని ప్యూర్ పట్టు శారీ అండి. ఈ షాప్ వచ్చేసి కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ ఉంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు ఈజీ అడ్రస్ అండి. విక్టోరియా మెట్రో స్టేషన్ కు వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine ground floor. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్ని మనం మేడం వాళ్ళ వీడియో ఈ ఈ ఛానల్లో మనం చూపించి సేల్ చేసాము లాస్ట్ టైం. ఎందుకు లాస్ట్ మంత్ కూడా మనము ఏది four five four two plus ఇంకోటి five up to five five వరకు ఈ శారీస్ అనేది ఫిక్స్డ్గా మనం సేల్ చేసాము. మన వ్యూవర్స్కి ఫస్ట్ టైం చాలా మంది మనకు మనకు ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా చాలా మంది మన షాప్ విజిట్ చేస్తారు కాబట్టి, ఇంకోటి ఏంటంటే మన మేడం వాళ్ళ ఈ ఛానల్ చూసి కూడా మనకు చాలా అంటే చాలా కస్టమర్స్ మనకు షాప్ విజిట్ చేసే వచ్చిన వాళ్ళు కూడా మీరు కూడా ఆషాఢ మాసం సేల్ అనే ఉద్దేశంతో ఇది ఫస్ట్ టైం ఈ ఆఫర్ అనేది మనం పెట్టడం జరిగింది. ఓకే, మీ వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చే అన్ని మ్యారేజ్ సీజన్ ప్లస్ శ్రావణ శ్రావణ మాసం కాబట్టి మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ శారీస్ అన్ని చూపించిన శారీస్ అన్ని వచ్చేసి two thousand six hundred rupees only అండి. మళ్ళీ అనేది ఈ అవకాశం అనేది రాదు. ఇంకోటి ఏంటంటే మీకు ఇందులో సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే వీడియోలో కూడా మీకు అర్థం కాకపోతే మాకు ఒకసారి మాకు ఫోటో పెట్టి శారీ ఫోటో పెట్టండి. పెట్టినట్టయితే మీకు శారీ పళ్ళు కావాలంటే పళ్ళు, blouse plus sari photo plus లేదు వీడియో కావాలన్నా వీడియో కూడా మీకు క్లియర్గా మీకు హండ్రెడ్ ప్రతి మెసేజ్కి మేము మీకు రిప్లై ఇస్తామండి. అది రిప్లై ఇచ్చే బాధ్యత మాదండి. Okay, thank you for watching.